ఈరోజు మైసూర్ బజ్జీలు లోపల పిండి పిండిగా లేకుండా స్పంజీగా బ్రెడ్ ముక్కలా వచ్చేలా, అలాగే అస్సలు నూనె పీల్చకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి అరకప్పు దాకా పెరుగు తీసుకోండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ నూనె, పావు టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసి బాగా కలుపుకోవాలి. స్మూత్గా అయ్యే విధంగా బాగా చిలకాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా స్మూత్గా అవ్వాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా మైదా పిండి వేస్తూ కలుపుకోండి. నాకైతే అరకప్పు పెరుగుకి 1 కప్పు దాకా మైదా పిండి పర్ఫెక్ట్గా సరిపోయింది. పిండి అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటే ఉండలు లేకుండా స్మూత్గా కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. మీకు ఇక్కడ కొలత కూడా అవసరం లేదండి. ఫస్ట్ నేను చూపించినట్టుగా పెరుగు మిశ్రమం కలిపిన తర్వాత ఆ పెరుగుకి తగ్గట్టుగా పిండి ఎంత పడుతుందో అంత కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మిశ్రమం అనేది ఇలా ఉండాలి. మీకు కొలతలు లేకుండా కలపాలనుకుంటే ఫస్ట్ పెరుగుని చిలికిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, పిండిని ఇలా స్మూత్గా బాగా కలపాలి. ఎంత బాగా కలిపితే బోండాలు అంత బాగా పొంగుతాయి ఫ్లఫీగా. గిన్నె అంచుకు కూడా పిండి ఉంటే క్లీన్ చేసుకోండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. మళ్ళీ ఆరిపోయిన పిండి ఈ మిశ్రమంలో పడితే బోండాలు సరిగ్గా రావు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అర్ధగంట నుండి 2 అవర్స్ పాటు పులియబెట్టాలి. మరీ ఎక్కువసేపు కూడా పులియబెట్టాల్సిన అవసరం లేదు. నేనైతే అర్ధగంట మాత్రమే రెస్ట్ ఇచ్చాను, పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ పిండి మిశ్రమాన్ని నైట్ అంతా నానబెడితే ఎక్కువ ఆయిల్ని పీల్చేస్తున్నాయండి. అందుకే అర్ధగంట నుండి 2 అవర్స్ పాటు నానబెడితే సరిపోతుంది. ఇంకా చెప్పాలంటే 3 అవర్స్ వరకు ఫైనల్ చేసేసుకోండి. ఇప్పుడు చేతిని తడి చేసుకుంటూ బాగా వేడెక్కిన నూనెలో బోండాలు వేసుకోండి. బోండాలు వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ బోండాల్ని ఎర్రగా కాలనివ్వండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టుకున్నా కూడా బోండాలు అనేవి పైన ఎర్రగా అవుతాయి కానీ లోపల ఉడకవు. ఇవి కాస్త ఎర్రగా అయిన తర్వాత నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. వీటిని మళ్ళీ వేయించుకుంటాను. ఇలాగే మిగతా పిండి మిశ్రమాన్ని అంతటిని కూడా బోండాలుగా వేసుకుంటున్నాను. ఈ స్టేజ్లో ఫస్ట్ వాయిలో వేసిన బోండాలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. ఈ బోండాల్ని ఇదే వేడి మీద తినకుండా కాస్త చల్లారనివ్వండి. బోండాలు తీసిన తర్వాత బౌల్లోకి తీసుకొని మూత పెట్టి కాసేపు పక్కన పెట్టండి. కాస్త చల్లారితే లోపల పిండి పిండిలా లేకుండా ఇలా స్పంజీగా వస్తాయి. మరీ పూర్తిగా చల్లారాల్సిన అవసరం కూడా లేదు. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి తినండి. ఇలా బ్రెడ్ ముక్కల స్పంజీగా చాలా సాఫ్ట్గా ఉంటాయి బోండాలు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపికగా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.